రక్షణ మంత్రి రాజ్⁬నాథ్ సింగ్ తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ ముగిసింది. రక్షణ భూముల బదలాయింపులపై రాజ్నాథ్ తో చర్చించారు. హైదరాబాద్ లో రోడ్లు, ఎలివేటెడ్ కారిడార్ల నిర్మాణానికి రక్షణ శాఖ పరిధిలో ఉన్నటువంటి భూములు కేటాయించాలని విజ్ఞప్తి చేశారు సీఎం రేవంత్ రెడ్డి. మెహదీపట్నం రైతు బజార్ దగ్గర స్కై వాక్ కోసం నిర్మాణం కోసం రక్షణ శాఖ భూమిని బదిలీ చేయాలని రిక్వెస్ట్ చేశారు. ఇటు హైదరాబాద్ నుంచి కరీంనగర్, రామగుండంను కలిపే రాజీవ్ రహదారిలో పారడైజ్ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ జంక్షన్ వరకు 6 లేన్ల ఎలివేటెడ్ కారిడార్ నిర్మాణం కోసం 83 ఎకరాల రక్షణ శాఖ భూమి అవసరమని, ఆ భూమిని బదిలీ చేయాలని విజ్ఞప్తి చేశారు. NH 44 మీదుగా పారడైజ్ నుంచి కండ్లకోయ వరకు మరొక ఎలివేటెడ్ కారిడార్ నిర్మించేందుకు ప్లాన్ చేశామని, ఇందుకోసం 56 ఎకరాల భూమిని బదిలీ చేయాలని కోరారు CM Revanth Reddy.
Masterminds, the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు CA మరియు CMA foundation కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
రక్షణ మంత్రి రాజ్⁬నాథ్ సింగ్ తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ ముగిసింది. రక్షణ భూముల బదలాయింపులకు సంబంధించి రాజ్నాథ్ తో చర్చించినట్టుగా తెలుస్తోంది. భేటీకి సంబంధించి పూర్తి అప్డేట్ ఢిల్లీ నుంచి మా ప్రతినిధి రాజు అందిస్తారు. రాజు, రక్షణ మంత్రితో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయితే ముగిసినట్టుగా తెలుస్తోంది. ప్రధానంగా ఈ భేటీలో ఏ ఏ అంశాలపై చర్చించారు?
ఎస్ నళిని, తెలంగాణకు సంబంధించినటువంటి పలు అభివృద్ధి పథకాలకు, దాంతోపాటు పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఖచ్చితంగా కేంద్ర సహకారం అవసరమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేస్తుంది. సో దానిలో భాగంగా కేంద్ర సహకారం కావాలంటే కేంద్ర మంత్రులను కూడా కలవాల్సి ఉంటుంది. అందుకోసమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు ఉదయం హైదరాబాద్ నుంచి బయలుదేరి ఢిల్లీ వచ్చారు. ఢిల్లీలో కొద్దిసేపటి క్రితమే కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్తో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో రేవంత్ రెడ్డితో పాటు ఖమ్మం ఎంపీ, దాంతోపాటు వరంగల్ ఎంపీ, భువనగిరి ఎంపీ, మరోపక్క పెద్దపల్లి ఎంపీలు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఏదైతే సైనిక్ స్కూళ్లకు సంబంధించినటువంటి అంశంతో పాటు ఏదైతే హైదరాబాదుకు అభివృద్ధి పరుస్తున్నటువంటి క్రమంలో ఒకవైపు హైవేలు కావచ్చు, స్కైవేలు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణానికి ప్లాన్ చేశాము. వాటికి డిఫెన్స్ భూములన్నీ కూడా కొంత ప్రాజెక్టులకు అడ్డుగా ఉన్నాయి. ఖచ్చితంగా వాటన్నిటిని కూడా తెలంగాణ ప్రభుత్వం పేరిట బదలాయింపు చేయాలని చెప్పి గతంలో కూడా ఇటువంటి లేఖనే ఇచ్చారు. అయితే ఇప్పుడు మళ్ళీ కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు లేఖ అందించారు. ముఖ్యంగా ఏదైతే మెహదీపట్నంలో నిర్మిస్తున్నటువంటి స్కైవేకు అక్కడే ఉన్నటువంటి డిఫెన్స్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కొంత కేటాయించాల్సి ఉంది. మరోపక్క ప్యారడైజ్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు ప్రత్యేకంగా ఏదైతే ఆ కనెక్టివిటీ కోసం రక్షణ శాఖకు సంబంధించినటువంటి భూములను అటు తెలంగాణకు కేటాయించాలని చెప్పి కూడా కోరినట్టుగా తెలుస్తుంది. మరోపక్క భవిష్యత్తులో కొన్ని కొత్త ప్రాజెక్టులను కూడా ప్లాన్ చేసుకుంటున్నాము.
కరీంనగర్ కావచ్చు, రామగుండం హైవేకి సంబంధించినటువంటి కనెక్టివిటీ కోసం, దాంతోపాటు కండ్లకోయకు సంబంధించినటువంటి కనెక్టివిటీ ఏదైతే ఉందో వాటి కోసం కూడా ఈ రక్షణ శాఖకు సంబంధించినటువంటి భూములను రాష్ట్ర ప్రభుత్వానికి బదిలీ చేయడం వల్ల అక్కడ ప్రాజెక్టులను కట్టుకోవడంతో పాటు ప్రత్యేకంగా అంటే నగరంలో పెరుగుతున్నటువంటి ఈ ట్రాఫిక్ రద్దీకి ఒక పరిష్కార మార్గం తెచ్చుకోవాలంటే, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి బయటపడాలంటే రక్షణ శాఖ భూములను రాష్ట్ర ప్రభుత్వానికి బదలాయించాలని కోరారు. ముఖ్యంగా ఏదైతే సికింద్రాబాద్ ప్రాంతంలో బోయిన్పల్లి కావచ్చు, అంటే ప్యారడైజ్ నుంచి బోయిన్పల్లి మీదుగా ఔటర్ రింగ్ రోడ్ వెళ్ళేటటువంటి దారులన్నీ కూడా, అంటే సుచిత్ర జంక్షన్ ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ట్రాఫిక్ కనిపిస్తుంది. ప్రతిరోజు ఎవరైతే వాహనదారులంతా కూడా నరకాన్ని అనుభవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో అదంతా కూడా క్రాస్ కావాలి, దాన్ని ఓవర్కమ్ చేయాలి అంటే ఖచ్చితంగా ఏదైతే ప్యారడైజ్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ వరకు ఒక ఎలివేటెడ్ కారిడార్ను నిర్మించాలనేటువంటి ప్లాన్ ఉంది రాష్ట్ర ప్రభుత్వానికి. సో దాన్ని సక్సెస్ చేయాలంటే ఖచ్చితంగా ఏదైతే డిఫెన్స్ ల్యాండ్ ఉంది, అంటే కంటోన్మెంట్ ఏరియాతో పాటు అక్కడే ఉన్నటువంటి కొన్ని ఏదైతే గ్రౌండ్స్ కూడా రక్షణ శాఖ ఆధీనంలో ఉన్నాయి. సో ఖచ్చితంగా వాటిని రాష్ట్రానికి బదిలీ చేయడం వల్ల మాత్రమే ఈ నిర్మాణాలు సాధ్యమయ్యే పరిస్థితి ఉంది. అందుకోసమే వాటిని త్వరితగతిన కేంద్ర ప్రభుత్వం ఆమోదించి ఆ భూములను రాష్ట్రానికి కేటాయించాలని కోరారు. ఇంకా దాంతోపాటు ఏదైతే సైనిక్ స్కూల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కొన్ని జిల్లాల్లో మరిన్ని సైనిక్ స్కూల్స్ను పెంచాల్సినటువంటి అవసరం ఉంది. వాటి కోసం కూడా ప్రత్యేకంగా ఒక రిప్రజెంటేషన్ను కేంద్ర రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినట్టుగా తెలుస్తుంది. నళిని,
అయితే సాయంత్రం 6:15 మరొక భేటీ కూడా ఉండబోతోంది. గృహ నిర్మాణ శాఖ మంత్రితో మీటింగ్ ఉండబోతుందని తెలుస్తోంది. దానికి సంబంధించిన అప్డేట్ ఏంటి రాజు?
ఎస్, ఇప్పటికే ఏదైతే తెలంగాణలో అంటే ప్రత్యేకంగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి సంబంధించినటువంటి హామీ కూడా ఉంది. దానికి సంబంధించి కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులేంటి, ఇప్పటి వరకు కేంద్రం కేటాయించినటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి వివరాలేంటి, ఇటువంటి సంబంధించినటువంటి అన్ని అంశాలను కూడా ప్రత్యేకంగా గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఏదైతే అటు కట్టర్తో అంటే ఆయనతో తెలుసుకునే అవకాశం కనిపిస్తుంది. మరోపక్క ఏదైతే ఢిల్లీలో ఉన్నటువంటి అంటే కేంద్ర మంత్రులను చాలామందిని ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కూడా కోరారు. సో రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని అభివృద్ధి అంశాలకు ఏదైతే కేంద్ర చేయూత అవసరమో వాటన్నిటికి సంబంధించి ఆయా కేంద్ర మంత్రులను కలిసి ప్రత్యేకంగా విజ్ఞప్తులు చేసే అవకాశం కనిపిస్తుంది. అందుకోసమే కేంద్ర మంత్రులను వరుసగా కలిసేందుకు అపాయింట్మెంట్స్ అడిగినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. నళిని.
Right Raju, thanks for the live update.